హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని ఈ అటుకుల మిక్చర్ చూద్దామండి. అసలే నూనెలోని డీప్ ఫ్రై చేయనవసరం లేకుండా చాలా కమ్మగా ఉండే ఈ అటుకుల మిక్చర్ మరి నేనైతే ఎలా తయారు చేస్తానో ఒకసారి చూడండి. చేసుకోవడం చాలా సులభమండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే మనకి ఎంత ఎంత తిన్నా సరే కడుపు ఉబ్బరం కానీ ఏముండదు. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టొచ్చు, మనకి టైంపాస్కి టీవీ చూసినప్పుడు అలా తినడానికి కూడా చాలా కమ్మగా ఉండే ఈ అటుకుల మిక్చర్ తయారు చేసి ఒకసారి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, 8 బాక్స్లో పెట్టుకొని చక్కగా ఒక 10-15 రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. దీనికోసం మనం లావుగా ఉంటాయి కదండి, పేపర్ అటుకులు కాకుండా ఆ అటుకులు తీసుకోవాలండి. తీసుకొని వీటిని ఏదో ఒక బౌల్ తీసుకోండి, మీ దగ్గర ఏదో ఒక బౌల్, మిక్సింగ్ బౌల్ ఏదో ఒకటి తీసుకోండి మెజర్మెంట్ కోసం. ఆ బౌల్ తీసుకోండి, ఆ బౌల్తో అటుకులు కొలుసుకోండి. ఫస్ట్ కళాయి పెట్టుకొని కళాయిలోని 3 స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత మనం 3 కప్పులు అటుకులు వేసుకోవాలి. ఇవి థిక్గా ఉండే అటుకులండి, పలచగా ఉండే పేపర్ అటుకులు కాదు. ఈ అటుకులతో చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఈ అటుకులు అంతటికీ కూడా మనం వేసుకున్న నెయ్యి పట్టేటట్టు ముందు బాగా కలుపుకొని చక్కగా మంటని తగ్గించుకొని చిన్న మంట మీద క్రిస్పీగా అయిందాక, అంటే అటుకులు ఇలాగా నలిపితే నలగాలన్నమాట, ఇలా పొడిలాగా అయిపోవాలి. అంత క్రిస్పీగా అయిందాక చక్కగా ఈ నెయ్యి పట్టించిన అటుకుల్ని ఫ్రై చేసుకోవాలండి. ఇవి మీకు వేగుతునేటప్పుడే కమ్మటి వాసన వస్తుంది. మీరు వేగిపోయలేదని చూడడానికి ఇలాగా వేళ్ళతో నలిపితే ఇలాగా గుండలాగా అయిపోవాలన్నమాట. నోట్లో వేసుకొని చూసినా సరే కరకరలాడతాయి, సాగకుండా ఉండాలన్నమాట. ఇలా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత అదే ప్యాన్లోని మళ్ళీ ఒక స్పూను, 1.5 స్పూను నెయ్యి వేసుకోండి. ఇది డీప్ ఫ్రై అవసరం లేదండి, ఉట్టిగా నెయ్యితోటే చేసుకోవచ్చు, లేదు నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు కళాయి బాగా హీట్ అయిపోయింది కదా, నెయ్యి వేయగానే ఎక్కువ కాగిపోద్ది, మళ్ళీ పలుకులు మాడిపోతాయి. అందుకని స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసి ఒక కప్పు వేరుశనగ పలుకులు వేసుకొని మంటని బాగా తక్కువలోనే పెట్టుకొని చక్కగా వేయించుకోవాలండి. ఒక్క నిమిషం చల్లారిన తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించేసాను. వెలిగించి చక్కగా పలుకులన్నీ బాగా వేయించుకోవాలి. ఇలా పలుకులన్నీ లోపటి నుండి పచ్చిదనం లేకుండా వేగితే మనకి మిక్సర్లో తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటాయి. ఇలా అన్నీ వేగిపోయాయి కదండి. ఇప్పుడు వేయించుకున్న అటుకుల్లోకి ఈ పలుకులు తీసుకోవాలి. అలాగే మరొక స్పూన్ నెయ్యి వేసుకొని పావు కప్పు జీడిపప్పు ఒక నిమిషం 2 నిమిషాలు వేగిన తర్వాత పావు కప్పు వేరుశనగపప్పు, అదే పుట్నాల పప్పు అంటాం కదండి, ఆ పప్పు వేసుకొని అది కూడా చక్కగా మంటను లోలో పెట్టుకొని వేయించుకొని తీసి ప్లేట్లో వేసుకుందామండి. అటుకులు ఎందులో అయితే తీసుకున్నాం ఆ ప్లేట్లో వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లోని మరొక స్పూన్ నెయ్యి వేసుకొని చక్కగా 4 నుంచి 5 కారానికి తగినట్టుగా కొంచెం ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం పచ్చి కరివేపాకు, ఫ్రెష్గా మంచి సువాసన కరివేపాకు అయితే ఈ మిక్సర్లోకి బాగుంటుంది. ఆ నేతిలో ఈ కరివేపాకు ఎండుమిరపకాయలు వేగిన తర్వాత పావు స్పూన్ పసుపు, పావు స్పూన్లో సగం ఇంగువ వేసుకొని ఇదంతా చక్కగా వేయించుకోవాలి. వేయించుకొని ఈ పోపును కూడా మనం అటుకుల్లో శనగపలుకులు, దాల్పప్పు, తర్వాత జీడిపప్పు వేసుకున్న దాంట్లోకి ఈ అటుకులు వేయించుకున్న తాలింపు కూడా అందులో వేసుకోవాలండి. వేసుకొని చక్కగా మనకి కొంచెం చాలా తక్కువ పడుతుందండి సాల్టు, అలాగే ఒక పావు స్పూను పంచదార. సాల్టు చూడండి మీరు, చాలా తక్కువ, పావు స్పూను కన్నా కొంచెం అర స్పూన్కి పావు స్పూన్కి తక్కువ. అలాగే కారం కూడా, ఇవన్నీ కూడా ఒక పావు స్పూన్ కన్నా పట్టవండి. చూసుకొని మీ రుచికి సరిపడినట్టు అడ్జస్ట్ చేసుకోండి. టేస్ట్ చూసుకొని సరిపోతే వేసుకోవచ్చు, కానీ ముందే ఎక్కువ వేసేయకండి. అలాగా పంచదార కూడా ఒక కొంచెం వేసుకున్నాం అనుకోండి, ఈ రుచులన్నీ బ్యాలెన్స్ చేసి మిక్సర్ మంచి టేస్ట్గా ఉంటుంది, ఫ్రెష్గా కూడా ఉంటుందండి పంచదార వేయడం వల్ల. మొత్తం ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు చక్కగా కలుపుకోండి. చూసారా, భలే కరకరలాడుతూ చాలా కమ్మగా ఉంటుందండి. మీకు జిడ్డు వాసన వచ్చేస్తుంది ఎక్కువ రోజులు ఉంటే అనడానికి మనం నూనెతో కూడా చేయలేదు, నేతితో చేసాము. ఇంట్లో చిన్న చిన్న కిటీ పార్టీలు అయినప్పుడైనా, బర్త్డేలకైనా ఇలా పిల్లలకి తయారు చేసామనుకోండి బాగుంటుంది. పైగా ఇందులో శనగపప్పుతో చేసుకునే బూందీ లేదు కనుక మనకి కడుపు ఉబ్బినట్టు కూడా అనిపించదండి. ఇలా తయారు చేసుకునే ఈ మిక్సర్ని 8 బాక్స్లోకి వేసుకొని మూత పెడితే బాగా కంప్లీట్గా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత ఇలా బాక్స్లో పెట్టి మనం మూత వేసామనుకోండి, చక్కగా 10-15 రోజులు ఫ్రెష్గా ఉంటుంది. చూసారు కదండి ఈ అటుకుల మిక్సర్ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి.
Thank you for watching. Bye అండి.